భక్తుడు: మనస్సు స్థానమిది అని నిశ్చయించలేము. ఈ కష్టం అందరికీ అనుభవమే. మహర్షి: మనస్సుతో మనస్సును ఎప్పుడూ కనుగోలేవు. దాన్ని అధిగమించు, అప్పుడు తెలుసుకుంటావు మనస్సే లేదని.
చదువునాను.
భక్తుడు: కాబట్టి సూటిగా అహంకారాన్ని వెదకాలి, అంతేనా? మహర్షి: అంతే. మనస్సు, అహంకారం, బుద్ధి, ఆలోచనలు అహంకారానికే. ఇవన్నీ ఒకే అంతఃకరణకు వేర్వేరు పేర్లు. మనస్సు ఆలోచనల సమాహారము, ఆలోచనలు అహంకారానికే. ఇట్లు అన్ని ఆలోచనల్లోనూ నేను ఆలోచన వ్యాప్తమై ఉంటుంది. ఆ నేను మూలం వెతుకు, ఆ ఆలోచనలు మాయమవుతాయి. భక్తుడు: ఆ పైన మిగిలేది నేను కాజాలదు, అది శుద్ధ చైతన్యం. మహర్షి: అవును, సుఖాన్ని వెతుకుతావు, చివరకు ఆలోచనలే దుఃఖానికి కారణంగా కనుగొంటావు. అవే మనస్సు. మనస్సును వశం చేసుకునే యత్నంలో నీవు నేనును వెదకి చివరకు సత్ చిత్ ఆనందంలో సుస్థితుడవుతావు.
ఏనన్నా సచ్చిత్ ఆనందములో సుస్థితుడవుతావు. చలనాన్ని చలనంతో ఆపలేవు. చలనాన్ని చలనంతో ఆపలేరు. స్వామి, మనసుతో మనసును ఎప్పుడు కనుగోలేవు, దాన్ని అధిగమించు, అప్పుడు తెలుసుకుంటావు మనస్సే లేదని. అంటే ఎప్పుడు కానీ అతి వేగంగా వెళ్ళేటువంటి దాన్ని ఇంకొక అతి వేగంగా వెళ్ళేది పట్టలేదు. ఒకవేళ పట్టినా అవి రెండు కూడా కూలిపోతాయి. ఒకటి స్థిరమైంది ఉంటేనే దాన్ని పట్ట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమవుతుంది చెప్తాను. తిరుగుతున్నటువంటి చక్రాన్ని చాలా స్టెబిలిటీగా ఉన్నటువంటి బ్రేక్ అది ఆపుతుందా? బ్రేక్ కూడా తిరుగుతుంటే అది పట్టగలదా? అర్థమైంది నాన్న? బ్రేక్కి ఒక స్టాండర్డ్గా బిగించుంటారు. అప్పుడు మనం అప్లై చేసినప్పుడు ఆ బ్రేక్ ఆ యొక్క రిమ్ దగ్గరికి వెళ్ళి ఆపుతుంది.
బ్రేక్ తిరగదు, టైర్ తిరుగుతుంది. కాబట్టి ఒక తిరిగేదాన్ని ఆపాలంటే ఇంకొకటి చాలా సుస్థిరంగానే ఉండాలి. ఈ బ్రేక్ కూడా తిరిగిందంటే ఇద్దరం పడిపోతాం, కుదరదు అది. అందుకని చలనము కలిగిన దాన్ని ఇంకొక చలనం కలిగింది పట్టాలి అని అంటే యాక్సిడెంట్ అవుతుంది, కష్టం అది. అందుకని సూటిగా అహంకారాన్ని వెతకాలి. అంతేనా మహర్షి? అంతేనయ్యా. మనసు, అహంకారం, బుద్ధి, ఆలోచనలు అహంకారానికే. ఇవన్నీ అహంకారానికే ఉన్నాయి. మనసు కానీ, బుద్ధి కానీ, ఆలోచనలు కానీ ఇవన్నీ కూడా అహంకారానికే. నేను అన్నటువంటి అహంకారానికి ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ ఒకే అంతఃకరణకు వేరు వేరు పేర్లు. మనసుకే అనేకమైన పేర్లు, అహంకారానికి పెట్టిన పేర్లే ఇవన్నీ. మనసు, బుద్ధి, అహంకారం అని ఒకటే పేరు, అంతరంగం ఉండేది ఒకటే, ఆ నేనే ఇది. మనసు ఆలోచనల సమాహారం. మనసు అంటే ఏమో కాదయ్యా, అనేక వేల లక్షల కోట్ల ఆలోచనల సమాహారం. ఆలోచనలు అహంకారానికే. ఇంతకుముందు అనుకున్నాం, అవస్థలు కూడా అహంకారానికే అన్నట్లు ఆలోచనలు కూడా అహంకారానికే. ఏనన్నా మనకు ఆలోచనలు వస్తున్నాయి, దేనికి వస్తున్నాయి? అహంకారానికి. అహంకారానికే. ఇట్లు అన్ని ఆలోచనల్లోనూ నేను ఆలోచన వ్యాప్తమై ఉంటుంది. ఇది సమస్య. మనకు ఈరోజు 2000 ఆలోచనలు వచ్చాయి. ఈ 2000 ఆలోచనలో నేను అన్నటువంటి అహంకారం అన్నిటి యందు వ్యాప్తమై ఉంటుంది. ఏనన్నా అర్థం కదా? అన్ని ఆలోచనల్లో ఈ నేను ఉందా లేదా? ఉంది, ఉంటుందండి. ఇప్పుడు బియ్యం ఆ పొయ్యి మీద పెట్టాం, స్టవ్ మీద పెట్టాం. వేడి ప్రతి ఒక్క గింజను తాకి ఉడికించిందా లేదా? వేడులు ఎన్ని, గింజలు ఎన్ని? అనేకం. ఆ రకంగా నేను అనే అహంకారం ఒకటే, ఆలోచనలేమో ఎన్నో ఉన్నాయి. అన్ని ఆలోచనలన్నింటినీ నేననే అహంకారం వ్యాప్తమై ఉంది. ఒక ఆలోచనలో నేనున్నాను, ఇంకొక ఆలోచనలో నేను నాకు రాలేదని కుదరదు. అది నీకొచ్చిన అన్ని ఆలోచనలోనూ నీ నేననే అహంకారం వ్యాప్తమై ఉండును.
నాయన కాన్సెప్ట్ అర్థమైందా? అర్థమైందా? రైట్. ఆ నేను మూలం వెతుకు, ఆలోచనలు మాయమవుతాయి. అది రమణ మహర్షి చెప్పింది ఏంటంటే, ఇప్పుడు అనుకోనైనా, ఇప్పుడు మనమంతా ఒక ఆలోచనలోనే ఉన్నాం, రమణ భాషణాలనే ఆలోచన మీద ఉన్నాం లేదా? ఇప్పుడు మన ఇల్లు అవన్నీ మర్చిపోయాం లేదా? అంతే, సింపుల్. ఆయన చెప్పింది కూడా అదే. ఈ విధంగా వెతకగా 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 ఏం జరుగుతుందో చివరిలో చెప్తాడు. ఓకే, భక్తుడు అన్నాడు ఏమని? ఆ పైన మిగిలేది నేను కాజాలదు. స్వామి, ఈ విధంగా ఆలోచనలన్నీ పోగా ఒక ఆలోచన మీద నిలుస్తాం. ఇప్పుడు మనమంతా ఒక ఆలోచన నిలిచాం. చివరికి అది ఆలోచన కాకుండా శుద్ధ చైతన్యంగా మారిపోతుంది. ఓకే, ఎస్, ఆ ఒక్క ఆలోచన కూడా శుద్ధ చైతన్యంగా మారిపోతుంది. మహర్షి ఏమన్నాడు? అవునయ్యా, సుఖాన్ని వెతుకుతావు, చివరకు ఆలోచనలే దుఃఖానికి కారణంగా కనుగొంటావు. ఓహో, అంటే సుఖం నువ్వు వెతుకుతూ ఉంటే సుఖం వచ్చేది, దుఃఖం లేకుండా ఉండడమే సుఖం అనే భావన నీకు కలుగుతుంది. అర్థం కాలేనా? మనం దుఃఖంలో ఉన్నాం, ఈ దుఃఖం పోవాలంటే సుఖం కావాలనుకుంటున్నాం, సుఖాన్ని వెతుకుతా ఉండవు. ఆ సుఖాన్ని వెతికే దారిలో ఏనైనా, సుఖాన్ని వెతికే దారిలో ఆలోచనలే దుఃఖానికి కారణం అని తెలుసుకుంటావు. అంతేగాని సుఖ దుఃఖాలు రెండు ఒకటి పోతే ఒకటి వస్తా ఉండవు. బాగా విను. సుఖం ఎతుకుటలో సుఖం వచ్చి నీ మీద పడదు. ఓహో, ఆలోచనలే దుఃఖానికి కారణమయ్యా, సుఖం అనేది ఒక వేరేది ఒకటి లేదు, సుఖం అనేది ఒకటి వేరుగా లేదు నాయన. ఎందుకు లేదు? ఇప్పుడు ఒక వ్యక్తికి ఇక్కడ షుగరు, ఇక్కడ ఒక ఇది ఉంది లడ్డు, షుగరు ఏమి లేనివాడికి అది సుఖమే, పక్కనుండే వ్యక్తి దుఃఖం. కాబట్టి వ్యక్తిని బట్టి సుఖం మారుతుందా లేదా? కాబట్టి సుఖం అనేది ఒకటి లేదు, వేరుగా లేదు. ఈ ఉదాహరణ సరిపోలే మీకు. సుఖాన్ని వెతుకుతా ఉన్నాం నాయన, సుఖంగా ఉండాలని వెతుకుతా ఉన్నాం. అయితే ఆ సుఖమే వచ్చి మీకు నేను వచ్చానయ్యా నన్ను అనుభవించి అనదు. ఆ సుఖము యొక్క వెతుకులాటలో నీకేమర్థమవుతుందంటే ఏనన్నా ఆలోచనలే దుఃఖానికి కారణంగా కనుగొంటావు. ఇప్పుడు నీకు సింపుల్గా అర్థమైతే చెప్తాను. బుద్ధుడు ఇల్లు వదిలేశాడు. ఆయన వెళ్ళడానికి కారణం ఏంటంటే ప్రపంచమంతా దుఃఖమయంగా ఉన్నది, కారణమేమి?
అని వెతికాడు, తపస్సు చేశాడు. తపస్సు చేసి ఆయన కనుగొన్న సత్యం ఏంటంటే, లేని సత్యం ఏదో కనుక్కోలా, ఉన్నదానే కనుక్కున్నాడు. ఏం కనుక్కున్నాడు? ఓహో, కోరికలే దుఃఖానికి కారణం. ఇది తెలుసుకునే దానికి ఆయన ఇల్లు వదలాలనా అని మనకు సందేహం రావచ్చు. అది ఆయన సాధన చేసి కనుక్కున్నాడు. ఇప్పుడు ఇట్లాంటి విషయాలే మనకు కూడా సుఖాన్ని వెతుకుతూ వెతుకుతూ పోతూ ఉండగా ఈ సుఖము మన దగ్గరకు వచ్చి పడిపోదు. ఓహో, సుఖం అంటే ఏంటంటే దుఃఖాల యొక్క ఆలోచనలు లేకుండా పోవడమే సుఖం. అర్థమైందండి? ఇప్పుడు మనకు ఒక పెద్ద కారు ఉంటే బాగున్ను, కారు ఉంటే బాగున్ను అని ఒక సుఖాన్ని వెతుకుతా ఉన్నాం. కారు ఒక 10 లక్షలు పెట్టి కొనాలి, మన స్థాయి అంత కాదు, మన జీతం 10,000. అయితే కారు మనం కొనలేకపోతున్నామే. ఆ సుఖం అన్వేషణలో వీడికి ఒకానొక రోజు ఒక కారు లాగా ఒకటి వచ్చి ఇదిగో సుఖం వచ్చి పడ్డానని చెప్పదు. ఈ వెతుకులాట్లో ఆయనకు ఒక జ్ఞానం కలుగుతుంది. ఏమనంటే, కారు లేదని నువ్వు బాధపడవద్దు, కాళ్ళు ఉన్నందుకు సంతోషించయా, కాళ్ళు ఉన్నాయి సంతోషపడు. కొంతమందికి కాళ్ళు లేకుండా ఆ బ్రిడ్జి మీద పడుకొని నడవలేకుండా ఉంటారు. వాళ్ళని చూస్తావు వెతుకులాట్లో, ఓహో నేను కారు లేదని బాధపడుతున్నానే, వాడు చూడు కాళ్ళు కూడా లేవే, వద్దయా అని ఆలోచనలు మాని సుఖంగా ఉంటావు. కారు వద్దు నాకు తీసి. ఆ విధంగా సుఖము ఎతకుటలో ఆలోచనలే దుఃఖానికి కారణం అని కనుక్కుంటావు. ఏనన్నా అలా కనుక్కొని నువ్వు అదే మనసు అని తెలుసుకొని మనసును వశం చేసుకునే యత్నములో నీవు, ఆ మనసును వశం చేసుకునే యత్నములో ప్రయత్నములో నీవు నేను వెతకుతావు. ఆ నేను కూడా నీకు పరిచయం అవుతుంది అప్పుడే. ఓహో, ఎందుకు ఆలోచనలు దూరం అయిపోయాయి, ఇక శుద్ధమైన చైతన్యం నీకు అనుభవానికి వస్తుంది. నేను అప్పుడు పాట పాడుకుంటుంటారు, ప్రేమ ముదిత మనస్సు కహే రామ్ రామ్ రామ్. ఓహో, అంత ఆనందమే, దుఃఖం లేదు అన్నటువంటి అనుభవం నీకు కలుగుతుంది నాయనా అని. అదే చివరకు సత్ చిత్ ఆనందం. ఓహో, సచ్చిత్ ఆనందము అని సుస్థిరుడు అవుతావు, అదే ఆనంద పరవశంలో ఉంటావు అని భగవాన్ మనకు సెలవిచ్చాడు. రామ, నేను బయలుదేరాలా?